హాయ్ అండి, అందరికీ నమస్తే. నా నేమ్ meghana అండి. చాలామంది ఇప్పుడు అంటే సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, ఏం చేయాలి, పార్ట్ టైంగా ఏమైనా చేద్దాం, చేస్తే మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు కదా అని చాలామంది సెర్చ్ చేస్తున్నారు. చాలామంది యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను ఇలా. సో మీ అందరి కోసం ఒక మంచి అవకాశం అండి. మీరు పార్ట్ టైంగా వర్క్ చేయాలి, ఒక మంత్లీ ఒక ఫిఫ్టీన్ కే ఎర్న్ చేసుకోవాలి అని, ఈ టూ మంత్స్లో ఒక థర్టీ థౌజండ్ ఎర్న్ చేసుకోవాలని ఎవరైనా వెయిట్ చేస్తున్నారంటే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పవచ్చు. ఎందుకంటే నేను ఒక స్టూడెంట్ అండి, ప్రజెంట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుకుంటూ అండ్ పార్ట్ టైంగా వర్క్ చేస్తున్నాను. సో మీరు కూడా అలాగే వర్క్ చేయాలి, మంచి ఇన్కమ్ తీసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ స్క్రీన్ పై నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. ఇది ఒక జెన్యున్ కంపెనీ అండి. దీంట్లో మనం వర్క్ చేసుకోవచ్చు, మన ఫ్లెక్సిబుల్ అవర్స్లో మనం వర్క్ చేసుకోవచ్చు. నిజంగా మనీ ఎర్న్ చేయాలి అనుకున్న పర్సన్స్కి మాత్రం బెస్ట్ ప్లాట్ఫామ్. యాక్చువల్గా నేను నా నేమ్ meghana అండి, మాది శ్రీకాకుళం. సో నేను పార్ట్ టైంగా వర్క్ చేస్తూ ప్రజెంట్ అయితే సూపర్వైజర్ అనే పొజిషన్లో ఉన్నాను. టూ ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను. సో మీరు కూడా మీ స్టడీ కంటిన్యూ చేస్తూ వర్క్ చేయాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. అలాగే చాలామంది హౌస్ వైఫ్స్ కూడా ఉంటారు కదా, మీరు కూడా చేసుకోవచ్చండి. మ్యాక్సిమం మీకు ఎవరికైనా దీనికోసం ఏమైనా డౌట్ ఉంది అంటే నేను స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. యాక్చువల్గా ఇది ఫరెవర్ లివింగ్ కంపెనీ, మీకు ఆల్రెడీ తెలుసు, చాలామంది ఫేక్ అనుకుంటున్నారు కదా. అలాంటి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా కూడా మీరు కాంటాక్ట్ అయ్యాక మీకు క్లారిటీ వస్తుంది. సో దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఎక్కడో విన్నాము, చాలా దగ్గర చూసాం కదా, అన్నీ ఒకేలా ఉంటాయని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఆన్లైన్ అన్నాక చాలా ఉంటాయి, అందులో ఫేక్ ఉంటాయి, రియల్ ఉంటాయి. అన్నీ ఫేకే అనుకుంటే నేను అలా ఉండుంటే ఈరోజు ఈ పొజిషన్లో ఉండం కదా. సో మీరు స్టెప్ తీసుకొని రావాలి అనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Thank you అండి, thank you for watching. And more videos కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, ఇంకెవరికైనా షేర్ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా. అలాంటి పర్సన్స్, ఓన్లీ జెన్యున్ పర్సన్స్కి మాత్రమే ఇది ఒక మంచి అవకాశం. Thank you so much.